సర్వ మానవాళికి రక్షకుడు మనకు కొండంత అండగా నిలిచేవాడు మనస్సులో తలచిన వెంటనే గుండెల నిండా ధైర్యాన్ని నింపగలిగే మహాయోధుడు అభయహస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవనపుత్రుడిని ఇప్పుడు మనసారా స్థుతించుకుంటూ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామిగా అవతారమెత్తిన కథని రూపంలో తిలకిద్దాం రండి అది రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతోన్న తరుణం శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణస్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు ఇంద్రజిత్ మరణ వర్తమైన రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు విద్యలో ఆరితేరిన మహిరావణుడి దాడి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉన్నగా ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి తీసుకుని పోతాడు തൊല്ലി സുഗ്രീവ ഗുൺ മന്ത്രി വൈ తన ప్రభువులను కాపాడుకోవడానికి వాయువేగంతో పాతాళలోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తోంది ఆ జీవి మకరధ్వజుడు అనే తన పిల్లుండ మహాసముద్రాన్ని దాటుతుండగా నీటిలో పడ్డ తన వేద వింటూ ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకుని ఆశ్చర్యపోతారు హనుమంతుల యుద్ధంలో ఓడించి పాతాళ లోకంలోకి ప్రవేశిస్తారు

ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పారు అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్పివేసి ఆ దుష్ట సోదరులను తులముఖిస్తారు புரந்தோபண்டம் புரன் துணிச்சி நாம தயிதீட்ச సదా బ్రహ్మచారి నమస్తే నమో వాయుపుత్ర నమస్తే తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖం పాపాలను హరించేదిగా దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహని ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం భూత ప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహముఖం గ్రహదోషాలను ప్రింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా శ్రీ యగ్రీవం విజ్ఞానాన్ని విజయాన్ని ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చెబుతున్నాయి కావున అన్ని విధాలుగా మనలను ఆపుకుని శ్రీ ఆంజనేయ స్వామిని మనసారా స్మరించుకుని తరించండి శ్రీ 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 మహావీర బజరంగ